పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం గ్రామాలపాడులో పదకొండు శతాబ్దంలో పల్నాడు వీరవనిత నాయకురాలు నాగమ్మ నిర్మించిన శైవక్షేత్ర పునః ప్రతిష్ఠ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో T D P chairman B R Naidu, M P Shri Lavu Krishna Devarayalu, Talayapalem శైవక్షేత్రం పీఠాధిపతి Sivaswamy, Gurazala M L A Yarapathineni Srinivasarao, Macherla M L A Julakanti Brahmanaidu, T D T D board member Janga Krishnamurthy, వివిధ పీఠాలకు చెందిన స్వాములు పాల్గొన్నారు.
గామాలపాడులో గౌరవ పెద్దలు శ్రీ జంగా కృష్ణమూర్తి గారి నేతృత్వం, సంకల్పంతో పల్నాడు చారిత్రాత్మకమైన సంస్కృతిని, ఆనవాళ్లను మళ్లీ భావితరాలకి అందించాలన్న ఒక సత్సంకల్పంతో జంగా కృష్ణమూర్తి గారి కృషిని కొనియాడుతూ వారి సంకల్పానికి ఆ భగవంతుడు అండగా ఉంటాడని, పల్నాడు చరిత్రని, సంస్కృతిని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత పల్నాడు ప్రజలకు ఎంతైనా ఉంది. పల్నాడు పౌరుషాల గడ్డే కాదు, ఒక గొప్ప సంస్కృతి ఉంది. పల్నాడు యుద్ధం జరిగింది అంటే ఎందుకు జరిగిందో చాలా మందికి తెలియదు. ఆ రోజు వరదలు వచ్చిన సమయంలో ఏవైతే అంటరాని తలాల కులాలుగా ఆ రోజు వరకు ఉన్న కొన్ని వర్గాలని ఆలయ ప్రవేశం చేయించాడు బ్రహ్మనాయుడు గారు అనే ఉద్దేశంతో అది ఆ రోజు తొలి బీజం పడింది. అయినప్పటికీ ఆనాడే పదమూడవ శతాబ్దంలో చాపకూడు సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన గొప్ప సంస్కృతి మనది. పల్నాడు గడ్డ పౌరుషాల అడ్డా అంటారు. పౌరుషమే కాదు, ఒక సంస్కృతి, సమాజం పట్ల సామాజిక న్యాయం చేయాలన్న ఒక స్పృహ ఆనాటి పాలకులకే ఉందని చెప్పి సందర్భంగా ప్రజ ప్రజలకు తెలియజేస్తూ, పల్నాడు ఎంతో అభివృద్ధి చెందాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి నేతృత్వంలో ఈ పల్నాడు ప్రాంతం అన్ని విధాలుగా సాగునీరు, తాగునీరుకి లోటు లేకుండా మెరుగైన విద్య, వైద్యం ఈ పల్నాడు ప్రజలకు అందించాలనే మరి మా సంకల్పానికి నాయకుడి మద్దతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ పుష్కరాల నిధులు రోడ్స్ కానీ, ఘాట్స్ కానీ, Panchayati Raj, R and B, electricity, irrigation, endowments అన్నిటికీ కలిపి నూట యాభై ఒక్క నూట యాభై ఒక్క కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి, మాచర్ల నియోజకవర్గానికి పుష్కరాల్లో మంజూరు చేశారు. దానిలో భాగంగా మనం చూస్తే మన ఒక్క నియోజకవర్గంలోనే ఎన్ని పుష్కర ఘాట్లు కట్టామంటే పొందుగుల ఒకటి, రామాపురం ఒకటి, భట్రుపాలెం ఒకటి, కాట్రపాడు ఒకటి, తంగెడ, ఈ మండలంలోనే ఐదు పుష్కర ఘాట్లు కట్టాం మనం. దైద గొట్టెముక్కల ఆ మండలంలో రెండు కట్టాం. రేగులగడ్డ, వెల్లంపల్లి, అదేవిధంగా గోవిందపురంలో మూడు కట్టాం. సతరసాల, అనుపు, విజయపూర్ సౌత్లో మూడు, మొత్తం పదమూడు పుష్కర ఘాట్లు కట్టాం. మీకు తెలుసు, దైద అమరలింగేశ్వర స్వామి గుడికి మట్టి రోడ్లు వెళ్ళాం నలభై సంవత్సరాలు, తార్ రోడ్డు వేసాం. ఫారెస్ట్ వాళ్ళు అన్నారు ఇది మా రోడ్డు, తార్ రోడ్డు వేయనీయమని. ఇది మీ రోడ్డు కాదు, మా రోడ్డు కాదు, ప్రజల రోడ్డు, తార్ రోడ్డు వేస్తామని చెప్పి వేసాం నలభై సంవత్సరాలు మట్టి రోడ్డులో నడిచిన రోడ్డులో. గుడి చాలా పెద్ద ఎత్తున కూడా రెనోవేట్ చేశాం, కరెంట్ ఇచ్చాం, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం. అదేవిధంగా బుగ్గమల్లేశ్వర స్వామి టెంపుల్ కూడా తార్ రోడ్డు వేశాం. ఆ రోజు ఒక చరిత్ర, దాదాపు పద్దెనిమిది లక్షల మందికి పుష్కరాల్లో భోజనాలు పెట్టాం. ముఖ్యమంత్రి గారు కూడా రెండు వేల పదహారు ఆగస్టు ఇరవై ఒకటిన దైద టెంపుల్ కూడా రావడం జరిగి ఇలాంటి టెంపుల్ని నా జీవితంలో చూడలేదని కూడా చెప్పడం జరిగింది. అలాంటి టెంపుల్స్ మన పల్నాడులో ఉన్నాయి. వీటిని మనం దేశ విదేశాల్లో ప్రాచుర్యంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం మన మీద ఉంది. ఇది మన సంపద, ఇది భగవంతుడి సృష్టి. ఈ పల్నాడు అనేది ఈ చరిత్ర ఎవరు కూడా ఎక్కడ ఏ దేశంలో కూడా ఇలాంటి చరిత్ర లేదు. కల్మషం లేని వ్యక్తులు పల్నాడులో ఉంటారు, వెన్నుపోటు రాజకీయాలు లేని వ్యక్తులు పల్నాడులో ఉంటారు, ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తులు పల్నాడులో ఉంటారు. భగవంతుడు అలాంటి వ్యక్తుల్ని పుట్టించారు పల్నాడులో అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. సో అందుకనే కృష్ణమూర్తి గారు చెప్పారు, ఈ దేవాలయాన్ని అన్ని విధాలుగా గాలి గోపురం నిర్మాణం కానీ, లేకపోతే వృద్ధాశ్రమం కానీ, లేకపోతే ఇంకా మనం ఏమేం చేయాలో కూడా చెప్పారు. వీటన్నిటికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి నిధులు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మేమందరం, నేను, బ్రహ్మారెడ్డి గారు, ఎంపీ గారు, కృష్ణమూర్తి గారు అందరం కూడా కలిసి దీనికి కావాల్సిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ పల్నాడు ప్రాంతాల్లో కూడా టూరిజాన్ని కూడా మీరు చూస్తే ఇంకో కోటప్పకొండలాగా దైన కానీ లేదా ఎక్కడ కానీ టూరిజం ఆల్రెడీ మనం ప్రపోజల్స్ కూడా పెట్టాం. ప్రతి దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అడ్డంకి ఉన్న దాన్ని కూడా ఆ అడ్డంకిని తొలగించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. తప్పకుండా మన సంపద మనం కాపాడుకోవాల్సిన కర్తవ్యం మనందరం ఇక్కడ ఉంది. ఈ ప్రతిష్టాత్మకమైన ఈ నాగా నా రామలపాడు ఈ టెంపుల్ని, చెన్న మల్లికార్జున స్వామి టెంపుల్ని, ఇది ఎక్కడ కూడా ఈ టెంపుల్ అనుకున్న విధానం అనుకున్న విధంగా జరిగి పూర్తి నిర్మాణం గాలి గోపురం సహా జరిగి తీరుతుంది. దీంట్లో ఎటువంటి ఆటంకాలు ఏమీ లేవు. అందరం కూడా కర్తవ్య దీక్షతోని దీంట్లో భాగస్వాములు అవుతామని చెప్పి కూడా అందరికీ తెలియజేసుకుంటూ ఈ పవిత్రమైన కార్యక్రమంలో భాగస్వాములు చేసిన కృష్ణమూర్తి గారికి, శివస్వామి గారికి, మీకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.
చేసుకుంటూ అలాగే వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ముందుగా జంగా కృష్ణమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇటువంటి మంచి కార్యక్రమం మమ్మల్ని మీ అందరినీ కూడా భాగస్వాములు చేసినందుకు, భాగస్వాములు చేసి దీన్ని ఈ ప్రాంతం పైన ఆయనకున్న మక్కువని, ప్రేమని ఈ విధంగా మామూలుగా అయితే రాజకీయాల్లో ఉన్నప్పుడు పదవులో ఇంకోటో ఇంకోటో దాని గురించి పోరాడుతూ ఉంటాం, పాటుపడుతూ ఉంటాం. దాంతో పాటుగా ఈ ప్రాంతం పైన ఒక అభివృద్ధి ప్రాంతం పైన ఉన్న హిస్టరీ ఏదైతే ఉందో దాన్ని ఇంకా బతికించాలి అని ఏదైతే పోరాడుతూ ఉన్నారో దానికి జంగా కృష్ణమూర్తి గారికి మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈ ప్రాంతానికి సంబంధించి ఒక విశిష్టమైన చరిత్ర ఉంది. ఏ ప్రాంతంలో కూడా, ఆంధ్ర రాష్ట్రంలో కాదు, నాకు తెలిసి భారతదేశంలోనే ఎక్కడో ఒకటి రెండు చోట్ల ఇంత విశిష్టమైన చరిత్ర ఉండే ప్రదేశాలు ఉంటాయి. వెయ్యి సంవత్సరాల క్రితమే ఒక మహిళని ఒక మంత్రిగా ప్రపంచంలో ఎక్కడా జరగల. ప్రపంచంలో చాలా చోట్ల ఇంకా మహిళని మహిళ ఒక మనిషిగా గుర్తించడమే జరగల. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక మంత్రిగా నియమించి ఆ గౌరవం మహిళ పురుషుడు అనేది ఈక్వల్ అనేది తీసుకొచ్చి చూపించిన ప్రాంతం ఇది. దాంతో పాటుగా మంచికి చెడుకి ఈ రోజుల్లో లాగా ఏదైతే నడుస్తుంది అని కాకుండా ఆ రోజు జరిగింది పల్నాటి యుద్ధం మనందరం చూస్తే అంతర్యుద్ధం అని అనాలి. ఉన్న రాజ్యంలో జరిగిన అంతర్యుద్ధం. అంతర్యుద్ధం జరగడానికి కారణం ఆస్తి కోసం కాదు, లేకపోతే ఇంకోటి భూముల కోసమో కాదు, ఇంకోటి ఇంకోటి కాదు. ఆ రోజు అంతర్యుద్ధం జరిగింది అంటే ముఖ్యమైన కారణం అందరినీ సమానంగా చూడాలనేది ఒకరి తపన, వేరు చేసి చూడాలనేది ఇంకొకరి తపన. దీని రెండిటి మధ్య, రెండు అభిప్రాయాల మధ్య జరిగిన యుద్ధమే అది. దాన్ని వెయ్యి సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు, ఇక్కడి వారు ఆ రోజు ఎంతైతే గట్టిగా ఉన్నారో, ఎంతైతే మంచికి చెడుకి వ్యత్యాసం ఎంత గట్టిగా చూపించారో అదే ఈ రోజు కూడా అదే బాటలో నడుస్తూ ఉన్నారనే దానికి ఎటు చెప్పడానికి ఎటువంటి సంకోచం కూడా లేదు. ఎందుకంటే మొన్న ఎలక్షన్లో నేను చూశాను, అందరూ చెప్పారు అదవుతుంది, ఇదవుతుంది, ఇదవుతుంది అని. కానీ ఈ ప్రాంత ప్రజలే ముందుంచున్నారు, చేశారు. చేయటం కూడా కేవలం నర్సరావుపేట లేకపోతే ఆంధ్ర కాదు, దేశం మొత్తం కూడా ఈ ప్రాంతాన్ని వెయ్యి సంవత్సరాల క్రితం ఎలాగైతే చూశారో మొన్న కూడా అంతే చూశారు. వీరు నుంచుంటే గట్టిగా, మంచి వైపు నుంచుంటే గట్టిగా నుంచుంటారు. ఎంత దెబ్బలు తగిలినా, ఎంతమంది తలకాయలు పగిలినా నుంచుంటారు అనేది మనం చూపించారు. దానికి మంచికి చెడుకి ఇక్కడ డబ్బుతో కొందామని ఎవరు ప్రయత్నించినా అవ్వదు. మంచికి చెడుకి వ్యత్యాసం గట్టిగా తెలుసు అనేది ఆ రోజు ఎలా ఉందో ఈ రోజు కూడా అంతే చూపించడం జరిగింది. ఇక ముందు కూడా అంతే ఉంటారనేది ఎందుకంటే ఇప్పుడు కూడా మిగతా అటువైపు వెళ్తాం, గుంటూరుకి అటువైపు గ్రామాలకి వెళ్తే చల్తా ఏదైనా నడుస్తుంది. కానీ ఇటువైపు ఇక్కడ గ్రామాల్లో తిరిగినప్పుడు తప్పు చేస్తే గట్టిగానే గ్రామంకి వెళ్ళినప్పుడు కూర్చున్నప్పుడు గట్టిగానే అడుగుతారు, అడగకుండా అయితే వదలరు. ఎందుకు అంటే ఇది ఈరోజు నిన్న జరుగుతుంది కాదు, వందల సంవత్సరాల నుంచి ఒక వెయ్యి సంవత్సరాల నుంచి కూడా జరుగుతోంది. ఆ రోజు నుంచున్నారు అంటే కేవలం ఇదిగో అందరినీ సమానంగా చూడాలనే దానిపైన ఆ రోజు నుంచున్నారు. దాని నుంచి పుట్టిందే ఆ పల్నాడు యుద్ధం. దాని నుంచి ఒక చరిత్ర ఉంది ఈ ప్రాంతానికి. ఈ చరిత్ర ఉన్న ప్రాంతంలో నేను రెండు సార్లు ఎంపీగా ప్రాతినిధ్యం వహించాను. మిగతా ఎక్కడైనా రాష్ట్రంలో ఎక్కడైనా ప్రాతినిధ్యం వహించచ్చు, ఇంత గుర్తింపు ఎక్కడా రాదు. ఇక్కడ రెండు సార్లు ప్రాతినిధ్యం వహిస్తేనే ఆ సీరియస్నెస్ కానీ, ఎవరైనా నర్సా చెప్తే నర్సాపేట నర్సాపేట నుంచా అంటారు. ఎందుకంటే ఇక్కడ ఇందాక చెప్పినట్లు రైట్కి రాంగ్కి, తప్పుకి ఒప్పుకి చాలా గట్టిగా వ్యత్యాసం చూపించే మనుషులు ఇక్కడ ఉంటారు కాబట్టి కటువుగా అయినా మాట్లాడగలరు, ప్రేమగా అయినా అంతే మాట్లాడగలరు. కాబట్టి ఈ ప్రాంతం నుంచి వెళ్తే ఆ సీరియస్నెస్ అది వేరుగా ఉంటుంది. అది నేను ఈ ఐదు ఐదున్నర సంవత్సరాల నుంచి గమనిస్తూనే ఉన్నాను. దానికి ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం అంటే నేను నిజంగా అదృష్టవంతుడే అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకోవాలి. మూడు రెండు సార్లు గెలిపించారు మీరు అందరూ కూడా. దానికి దీనిలో భాగస్వామ్యం చేస్తున్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పాలి. ఏదైతే జంగా కృష్ణమూర్తి గారు మొదలు పెట్టారో ఈ ప్రాంతాన్ని నాగమ్మ గారు కానీ బ్రహ్మనాయుడు బ్రహ్మనాయుడు గారు కానీ ఇవన్నీ కూడా తిరిగిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ చాలా గుళ్ళు కట్ట కట్టడం జరిగింది. దీనికి ఒక చరిత్ర ఉంది. ప్రతిసారి కారంపూడిలో ఆ ఏదైతే ఉత్సవాలు జరుగుతాయో వాటికి మనం అందరం కూడా భాగస్వాములు అవుతాం. ఆ ఉత్సవాలకి కేవలం ఆ ప్రాంతం నుంచే కాదు, రెండు రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. అందరూ ఆ రోజు రావడం జరుగుతుంది, పెద్ద ఎత్తున జరుగుతుంది. అయితే దాన్ని మరొక మెట్టుకు పైకి తీసుకువెళ్ళాలి అంటే కేవలం ఒక ఫెస్టివల్తోనో ఒక పండగతోనో సరిపోదు. ఒక టూరిజం స్పాట్గా పెంచాలి అంటే కనుక నాలుగైదు దగ్గర దగ్గరలో కనుక మనం కొద్దిగా పెంపొందిస్తే కనుక ఒక నాలుగైదు స్థలాన్ని హిస్టారికల్ ప్లేసెస్, ఇక్కడ యుద్ధం జరిగింది, ఇక్కడ ప్రార్థన చేసేవారు, ఇక్కడ పండగ చేసేవారు అనేది ఒక నాలుగైదు ప్రదేశాలను మనం కనుక గుర్తించి వాటిని పెంపొందిస్తే అప్పుడు టూరిజంగా కూడా మనం ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు కృష్ణమూర్తి గారు మొదలుపెట్టారు. ఏదైతే గుడి ఉందో నాయకు నాయకురాలు నాగమ్మ గుడి, దాన్ని మళ్ళీ కూడా పునఃప్రతిష్ఠ చేస్తూ అక్కడ విగ్రహాన్ని మళ్ళీ తీసుకొచ్చి పెడుతూ, మామూలుగా ఎక్కడా చూడము ఇలా గుడిని. నేను లోపలికి వెళ్ళి చూసినప్పుడు మీకు పైన చూసుంటారు, పైన చూస్తే కొద్దిగా డిఫరెంట్గా ఉంది ఈ గుడి. మిగతా శివ శివాలయాలకు వెళ్ళినా ఏ గుళ్ళకి వెళ్ళినా కానీ ఒక లెవెల్లోనే ఆ ఆ బండలు పరిచేసి స్లాబ్ వేస్తారు. కానీ ఇక్కడ మీరు చూస్తే దాదాపు ఎనిమిది ఎనిమిది తొమ్మిది స్టెప్స్ ఉన్నాయి పైకి, శివుడు ఉన్న దగ్గర నుంచి పైకి చూస్తే. ఎందుకని అడిగితే దాదాపు ఇది వెయ్యి అప్పుడు వెయ్యి సంవత్సరాల క్రితం నుంచి అంతే ఉందండి, అప్పుడే అప్పుడే అలా చేయడం జరిగింది, దీనికి ఆ ప్రత్యేకత ఉంది అని చెప్తా ఉన్నారు స్వామీజీ గారు వాళ్ళందరూ కూడా. ఇటువంటి ప్రత్యేకతలు ఇవన్నీ కూడా మనం దాన్ని గమనించి వాటిని పెంపొందిస్తేనే టూరిజం పరంగా ఇక్కడికి వస్తారు, చూస్తారు. ఇంతకంటే నేను చాలా దేశాలు తిరగడం జరిగింది, ఇంతకంటే దీంట్లో పది శాతం కూడా ఉండదు అక్కడ చరిత్ర. దాన్నే చాలా పెద్ద చరిత్ర ఉన్నట్లుగా యూకే వెళ్ళినా మిగతా చోట్లకి వెళ్ళినా చాలా పెద్దది ఏదో అయిపోయినట్లుగా చాలా చిత్రీకరించి దానికి ఒక టూరిజంగా చాలా పెంపొందించడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న చరిత్రకి దీన్ని దీనికి ఇంకా ఒక వంద రెట్లు పెంచినా తక్కువే అని నా భావన. దాన్ని చెయ్యాలి అంటే ఏదో ఒక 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 పండగ చుట్టూతోనో ఒక ప్రాంతం చుట్టూతోనో సరిపోదు. ఇలా మూడు నాలుగు ప్రాంతాలు మనం డెవలప్ చేస్తే తప్పకుండా అవుతుంది. దాంట్లో తప్ప తప్పకుండా నేను కానీ, ఎమ్మెల్యే గారు కానీ, యరపతినేని గారు కానీ, అలాగే బ్రహ్మారెడ్డి గారు కానీ అందరం కూడా భాగస్వాములు అవుతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా దీన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం, ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తాం, తీసుకుని ఏదో ఒక విధంగా ఇప్పుడు గండికోటకి ఫండ్ ఇవ్వటం జరిగింది. దీనికి కూడా ఆ విధంగా టూరిజం వైపు నుంచి దీనికి కూడా ఫండ్ కొద్దిగా రిలీజ్ చేయించి దీన్ని కూడా పెంపొందించడానికి ప్రయత్నిస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. ఎందుకంటే దీన్ని ప్రాంతాన్ని పెంచాలి, దాంతోపాటు ఒక సర్క్యూట్ లాగా కూడా అవుతుంది. సర్క్యూట్ అంటే నాగార్జున కొండ, నాగార్జున కొండ నుంచి ఇక్కడికి రావచ్చు, ఇక్కడ ఒక రోజు గడపచ్చు, ఇక్కడ నుంచి అమరావతి వెళ్ళొచ్చు, అక్కడ ఒక రోజు గడపచ్చు. ఇలా ఎక్కడైనా ఎవరైనా టూరిజంకి వస్తే ఒక మూడు నాలుగు రోజులన్నా అక్కడ గడపగలిగితే అప్పుడే రావడం జరుగుతుంది. అంతేగాని పొద్దునొచ్చి సాయంత్రం వెళ్ళిపోవడం అనేది ఎక్కడ టూరిజంలో పర్యాటకంగా ఎక్కడ అభివృద్ధి చెందదు. మూడు నాలుగు ప్రదేశాలు ఉంటాం, తప్పకుండా దీన్ని కూడా ఒక ప్రదేశంగా తీసుకొని డెవలప్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి ఈరోజు దీన్ని ఆశీర్వదించడానికి రాష్ట్రం నలుమూల నుంచి వచ్చిన ప్రతి ఒక్క స్వామీజీకి కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓం నమః శివాయ. పల్నాటి ఘన చరిత్రని ప్రపంచానికి మరొకసారి చాటే విధంగా సుమారుగా ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నాయకురాలు నాగమ్మ మంత్రినిగా ఉండి శివాలయం నిర్మించి ప్రతిష్ఠించిన దాచేపల్లి గామాలపాడులో ఉన్న శ్రీ పార్వతీదేవి సమేత చంద్రమల్లికార్జున స్వామి యొక్క దివ్య దేవాలయాన్ని పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని తిరుమల తిరుపతి దేవస్థాన మెంబరుగా, ఎమ్మెల్సీగా, ప్రజానాయకులుగా మాన్యశ్రీ జంగా కృష్ణమూర్తి గారి యొక్క దృఢ సంకల్పముతో ఈ రోజున ఆ ఆలయాన్ని పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని వేలాది మంది భక్తులు ఓం నమః శివాయ నామస్మరణతో మారుమోగుతూ అద్భుతమైన మరకత శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాం. మరకతం అంటే బుధుడు, బుద్ధికారకుడు, ఐశ్వర్యకారకుడు, జ్ఞానకారకుడు, వ్యవసాయకారకుడు, వ్యాపారకారకుడు, ఆరోగ్యకారకుడు. అటువంటి మరకతాన్ని ప్రతిష్ఠ చేయడం ద్వారా ఈ పల్నాడే కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రమే కాదు, యావత్ ప్రపంచం కూడా సస్యశ్యామలంగా సుసంపన్నంగా ఉండాలని దృఢ చిత్తముతో ఈ యొక్క ఆలయ పునఃప్రతిష్ఠా కార్యక్రమం పూర్తి చేశాం. అలాగే పద్దెనిమిది ఎకరాల సువిశాలమైన ఈ ప్రాంతంలో ఆ ఒక నూతన దేవాలయంగా నిర్మాణం చేస్తూ ప్రజా సేవే పరమావధిగా, మాధవ సేవే మానవ సేవగా తన లక్ష్యంగా ఉన్నటువంటి జంగా కృష్ణమూర్తి గారు ఇక్కడ ఒక వేద పాఠశాలని, వృద్ధాశ్రమాన్ని మరియు అనాథ ఆశ్రమాలను, అలాగే తెలంగాణ ఆంధ్ర బోర్డర్లో ఉంది కాబట్టి ఇది ఒక గొప్ప పర్యాటక కేంద్రంగా కూడా మార్చాలని వారి సంకల్పం. దీనికి నరసరావుపేట ఎంపీగా ఉన్నటువంటి మన లావు కృష్ణదేవరాయలు గారు మరియు గురజాల మాచర్ల ఎంపీలను యరపతినేని శ్రీనివాసరావు గారు, బ్రహ్మానంద రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసి తమ వంతు సహకారాన్ని అందిస్తా అందిస్తామని చెప్పడం కాకుండా ప్రజలను కూడా మీ వంతు భాగస్వామ్యం ఇవ్వండి అంటూ కూడా చెప్పడం చాలా ఆనందదాయకం. దీనికి ఆంధ్రప్రదేశ్ నుంచి మరియు అనేక మంది మఠపీఠ ఆశ్రమతులు విచ్చేసి తమ యొక్క ఆశీర్వాదాన్ని చక్కగా ఇచ్చారు. తొందరలోనే నూతన దేవాలయాన్ని నిర్మాణం చేస్తూ భారతదేశంలో కాకుండా ప్రపంచంలోనే అద్భుతమైన రాజగోపురాన్ని, రెండు వందల డెబ్బై రెండు అడుగుల రాజగోపురాన్ని నిర్మిస్తూ పల్నాడు యొక్క కీర్తిని ప్రపంచానికి చాటే విధంగా వెళ్ళాలని, దీనికోసం పల్నాడు జిల్లాలోని ప్రతి ఒక్క గ్రామానికి ఒక కమిటీ వేస్తూ సభ్యులుగా తీసుకుంటూ ప్రతి ఒక్క ప్రతి ఒక్క గడపని తడుతూ వారిలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలగజేస్తూ మేము ముందుకు సాగుతాం. ఇప్పటికే శైవక్షేత్రం ద్వారా ఈ యొక్క పల్నాడు జిల్లాలో మిరియాల గ్రామంలో ఉన్న ఆరు దేవాలయాలు ఒకేసారి ప్రతిష్ఠ చేశాము. అలాగే వెల్దుర్తి గ్రామంలో ఉన్న ఆరు దేవాలయాలను పునరుద్ధరణ కార్యక్రమం చేశాము. ఇలాగా అనేక కార్యక్రమాలు చేస్తూ నాలుగు వందల తొంభై ఐదవ దేవస్థానంగా ఈ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. ఈ నూతన దేవాలయం మరి మన కృష్ణా పుష్కరాలు రెండు వేల ఇరవై ఎనిమిదిలో వస్తున్నాయి. నాగులేరు ఇక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. కావున మాననీయ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి తిరుమల దేవ దేవస్థానం మరి ట్రస్ట్ చైర్మన్ ఉన్నటువంటి నాయుడు గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి, ఎండోమెంట్ మినిస్టర్ గా ఉన్నటువంటి వారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి అనేక విధానాలుగా ఫండ్స్ని కలెక్ట్ చేసి అద్భుతంగా ప్రధాన దేవాలయము, ఆ ప్రధాన రాజగోపురం పుష్కరాల సమయానికి ప్రతిష్ఠ చేసి ప్రపంచానికి పల్నాటి ఘన చరిత్రను చాటే గొప్ప వైభవాన్ని మనందరం చాటుకుందాం. అందరూ సహకరిస్తూ ముందుకు రండి. ఓం నమః శివాయ.
చరిత్రను పరిరక్షించాలా, పల్నాటి యొక్క ఘనతను, పల్నాడు చరిత్రను, పల్నాడు యొక్క ప్రాశస్త్యాన్ని ప్రపంచ నలుమూలలా చాటాలనే ఉద్దేశంతోనే పల్నాడు ప్రాంతాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, పల్నాడు ప్రాంత అభివృద్ధి కోసం, పల్నాడు ప్రాంతంలో అనేక విధాల అభివృద్ధి అభివృద్ధి పథాల ఆలోచనతోనే ఈ యొక్క పరిరక్షణ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తరువాత పూజ్యశ్రీ శివస్వామి శివస్వామి గారి యొక్క సంకల్పం మేరకు మొట్టమొదటిగా ఇక్కడ ప్రాయశ్చిత యజ్ఞం చేసి, ఆ తదుపరి వారి యొక్క సంకల్పం మేరకు ఈ రోజున ఎందరో స్వామీజీలకు సంబంధించి, ఎందరో పీఠాధిపతులకు సంబంధించి, అనేక మంది భక్తులకు సంబంధించి, ప్రజా ప్రతినిధులకు సంబంధించి అందరూ కూడా కలిసి ఇక్కడ స్వామివారి చేతుల మీద ఈ రోజున చెన్న మల్లికేశ్వర స్వామి యొక్క దేవస్థానానికి పునః నిర్మాణం చేపట్టడం జరిగింది. ముందుగా స్వాముల వారికి నా యొక్క కృతజ్ఞాభినందనలు తెలియజేస్తూ, నేను పల్నాడు ప్రజలకు కానివ్వండి, భక్త జనులందరికీ కానివ్వండి ఒకటి మనవి చేస్తున్నాను. ఇది ఉద్దేశ ఉద్దేశం చెప్పాం, పల్నాడు ప్రాంతానికి సంబంధించిన పరిరక్షించుకోవాలా, చరిత్ర నలుమూలలా ప్రశ్నించే విధంగా చర్యలు కొనుక్కోవాలన్నటువంటి ఒక ఆలోచనతో చెప్పడం జరిగింది. ఇందాక అనేక మంది పెద్దలు కూడా ఈ ప్రాంతాన్ని టూరిజంగా అభివృద్ధి చేస్తామన్నటువంటి ఆలోచన కానివ్వండి, ఈ ప్రాంతంలో అన్ని దేవాలయాలకు సంబంధించి కూడా పునర్నిర్మాణం చేస్తామన్నటువంటి ఒక సంకల్పం కూడా ఈ స్టేజీ మీద నుండి తీసుకోవడం జరిగింది. నా ఉద్దేశం ఏంటంటే ఇదొక మంచి ఆధ్యాత్మిక శివక్షేత్రంగా కావాలి. శ్రీ శివక్షేత్రంతో పాటు కూడా సామాజిక హితమైన కార్యక్రమాలు కూడా ఈ మహాశివక్షేత్రంలో జరగాల. వృద్ధాశ్రమం, అనాథాశ్రమం, గోశాల, అంతేకాకుండా కూడా పల్నాడు చరిత్రను పరిరక్షించే విధంగా పల్నాడు సంబంధించిన ఒక మ్యూజియం, అదేవిధంగా గ్రంథాలయానికి సంబంధించి, వేద పాఠశాలకు సంబంధించి నిర్మాణం చేపట్టాలన్నటువంటి సంకల్పం చేయటం జరిగింది. స్వామి గారు చెప్పారు, దేశంలోనే అతి అతి ఎత్తైనటువంటి రెండు వందల డెబ్బై రెండు అడుగులు కలిగినటువంటి రాజగోపురాన్ని నిర్మించాలని సంకల్పం పెట్టారు. కాబట్టి తప్పనిసరి కూడా పల్నాడు ప్రాంతం మొత్తం కూడా సహకరించాలి. ఎందుకంటే ఇది స్వామివారికో నాకు వ్యక్తులకు సంబంధించింది కాదు, స్వామిగారికి సంబంధించి కాదు, మాకు సంబంధించింది కాదు. ఇది మొత్తం కూడా ఒక ఆధ్యాత్మిక కేంద్రం తీర్చిదిద్దాలా. మరి పల్నాడు ప్రాంత ప్రజానీకం కాకుండా కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తజనులందరూ కూడా వారి యొక్క సహ సహాయ సహకారాలు అందించాలి. మరీ ముఖ్యంగా స్వామివారు ఇందాక మాట్లాడారు, ఎందుకంటే అవసరమైతే పల్నాడు ప్రాంతంలో ప్రతి గడప గడప తిరుగుదాం, గడప గడప నుంచి విరాళాలు సేకరిద్దాం. దేనికంటే ప్రతి వ్యక్తి కూడా పల్నాడు ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తి, పల్నాడు ప్రాంతంలో జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈ యొక్క శివక్షేత్రంలో మేము భాగస్వామిగా అయ్యామనేటువంటి ఆలోచన కోసం తప్పనిసరి కూడా అందరూ కూడా భాగస్వామ్యం చేయాలని కూడా స్వామి గారు సంకల్పించడం జరిగింది. నేను అందరికీ మనవి చేస్తున్నాను, ఇదంతా ఒక వ్యక్తులకు సంబంధించే కాదు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాగ ద్వేషాలకు అతీతంగా కూడా ఈ శివక్షేత్రం వర్ధిల్లాల, ఈ శివక్షేత్రం తప్పనిసరి కూడా వర్ధిల్లుతుందని ఆశిస్తూ మరొకసారి ఈ సంకల్పించినటువంటి శివస్వామి గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ, అదేవిధంగా కూడా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రాజకీయ నాయకులు, పెద్దలు, భక్తులు, అదే స్వామీజీలకు సంబంధించి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.